గులిరాగి పద్ధతి అంటే అది ఏమీ కాదు, అది ఒక వెరైటీ కాదు, అది ఒక రకము కాదు, అది ఒక పద్ధతి, విత్తే పద్ధతి గులిరాగి అంటే ఇదేంటంటే మన వరిలో ఎలాగైతే శ్రీ పద్ధతి ద్వారా అవలంబిస్తున్నామో అదే పద్ధతిలో ఈ గులిరాగి కూడా ఒకటి. అయితే దీనికి కూడా మనం చేయవలసింది ఏంటంటే దీనికోసం మన గులిరాగి పద్ధతుల్లో ఎక్కువ దిగుబడులు వస్తున్నాయి కనుక ఇది ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రాముఖ్యత పొందింది. అది ఎక్కువగా మరి మనకి ఈ రైతాంగంలోకి ఎక్కువగా వెళ్ళవలసిన అవసరం కూడా ఎక్కువగా ఉంది. అయితే ఏదైనప్పటికీ కూడా మన పంటకాలం అయితేనే మన ఖరీఫ్లో ఇదే, ఎందుకంటే మే రెండో పక్షం నుంచి జూన్ మొదటి పక్షం వరకు వేసుకుంటే మంచి దిగుబడులు వస్తాయి. అది దీనికోసం ఏంటంటే నారుని ముందుగా మనము పోసుకోవటానికి సిద్ధం చేసుకోవాలి. ఈ నారు పోసుకునే పద్ధతికి మనకి 2.5 కేజీల విత్తనం అయితే ఒక ఎకరాకి సరిపోతుంది. ఈ విత్తనాన్ని 2.5 విత్తనాలని ఒక సెంటు విస్తీర్ణంలో భూమిని చక్కగా లోతుగా దున్నుకొని అందులో ఒక 2 బల్ల పశువుల ఎరువు బాగా బాగా చివికినటువంటి పశువుల ఎరువు కలుపుకొని చక్కగా కలిగి దున్నుకొని అందులో ఈ విత్తనాన్ని ఏంటంటే నారు పోసుకోవటానికి వేసుకోవాలి. అంటే ఈ నారు పోసుకునేటప్పుడు కూడా మనకేంటంటే భూమిలో తగినటువంటి తేమ అనేది ఉండేటట్టుగా చూసుకోవాలి. మనకి ఏదైతే మనకు తొలకరలో ఈ మే నెలలో వర్షాలు పడతాయో, అంటే మాన్సూన్స్ మనకి ఋతుపవనాలు మన ప్రవేశించడానికి ముందుగానే తొలకర వర్షాలు పడేటటువంటి అవకాశం మనకి ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కువగా ఉంది కనుక ఆ తొలకర వర్షాలు మనం ఉపయోగించుకొని భూమిని దున్నుకొని చక్కగా ఈ నారుమల్లు అనేవి ఏర్పాటు చేసుకోవాలి. లోతైన దుక్కులు దున్నుకుంటే మనకి ఎక్కువగా తేమ అనేది కలిసి వస్తుంది కనుక ఎటువంటి బెట్ట పరిస్థితులను కూడా ఈ పంట తట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అయితే ఈ నారుమడిని ఎప్పుడైతే తయారు చేసుకున్నామో మనం విత్తనాన్ని మనం ఏం చేయాలంటే శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే విత్తనం ద్వారానే మనకి ఎక్కువగా రకరకాలైనటువంటి వ్యాధులు కానీ అలాగే ఇతరత్ర సమస్యలన్నీ వస్తాయి కనుక ఈ విత్తనానికి ఏంటంటే ట్రైకోడర్మా విరిడి అనేటటువంటిది, సూడోమోనాస్ కానీ ఈ ట్రైకోడర్మా విరిడి అనే దాన్ని మన విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధికి ట్రైకోడర్మా విరిడి మనకి 5 నుంచి మన 10 గ్రాముల వరకు కూడా తీసుకోవచ్చు. ఒక కేజీ విత్తనానికి ఈ మందుని కలిపి ఇది ఒక సూక్ష్మజీవుల తాలూకా సమూహం అన్నమాట. దీన్ని మనం కలిపి కానీ ఉంచుకొని ఆ తర్వాత దీన్ని మనం నారుగా పోసుకున్నట్లయితే చాలా చక్కనటువంటి ఫలితాలు వస్తాయి. అయితే మనకి ఈ నారు పోసుకున్న సమయంలోనే చేసుకున్న తరువాత మనకి ప్రధానమైనటువంటి పొలం కూడా దున్నుకుని సిద్ధంగా చేసుకోవాలి. ఈ ప్రధానమైనటువంటి పొలంలో మనకి ఎకరాకి మనకి ఇంచుమించుగా 10 నుంచి 12 బళ్ళ పశువుల ఎరువు సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. దానికి ముందుగా మనకి ఏదైతే తొలకల వర్షాలు పడ్డాయో అప్పుడు రెక్కనాగలతో కానీ లేదంటే సిజల్ ఫ్లవర్ కానీ లేదా సబ్సాల్ ఫ్లవర్ అని ఉంటుంది. ఈ రెండింటిలో దేనితోనైనా సరే మనకి లోతైన దుక్కు ఒకటి చక్కగా దున్నుకొని ఆ తర్వాత మనకి దంతి నాగలు అంటాం, అంటే కల్టివేటర్ కానీ లేదంటే మనకి రోటోవేటర్ అంటారు, చక్రదంతి అని అంటాం. దీంతో కానీ ఆ పొలం అంతా కూడా చాలా మెత్తగా చక్కగా దున్నేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత దానికి మంచిగా ఈ పశువుల ఎరువు కూడా 10 నుంచి 12 బళ్ళు బాగా చివికినటువంటి పశువుల ఎరువు సమృద్ధిగా వేసుకొని దాన్ని భూమిలో బాగా కలిగి దున్నుకొని సిద్ధం చేసుకోవాలి. దీనికి వీలైతే మనం దమ్ము కూడా దమ్ము చేసుకొని పెట్టుకున్నట్లయితే మనకి ఈ కలుపు ఇతర సమస్యలు కూడా రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. మనం ఎందుకంటే నారు పోసుకున్నాం కనుక కొద్దిగా దమ్ము చేసుకొని కొద్దిగా ఆరుతడిగా ఉండేటప్పుడే, అంటే నీరు ఎక్కువగా ఉండకూడదు, మనకి చాలా తక్కువగా ఉండాలి. దమ్ము చేసుకున్నా సరే మనకి అది నీరు ఎక్కువగా ఉండడానికి వీలు లేదు. ఆ పద్ధతుల్లో మనం చేసుకొని ఆరుతడిగా ఉండేటట్టుగా భూమిని చూసుకొని మనకి ఈ నారుమల్లో ఇంచుమించుగా 20 రోజులు మించకుండా ఉండినటువంటి ఈ నారుని మనము తీసుకొని ఈ ప్రధాన పొలంలో విత్తుకోవాలి. అంటే మనం ఇప్పుడు గులిరాగి పద్ధతిలో విత్తుకోవాలని చెప్తున్నాం కనుక ఈ పద్ధతుల్లో వరుసల్లో విత్తుకోవడం వల్ల మనకి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇందులో మనకి గులిరాగి పద్ధతుల్లో మనకి 25 × 25 సెంటీమీటర్లు, ఎటు చూసినా 25 సెంటీమీటర్లు ఉండేటట్టుగా, అంటే ఇంచుమించుగా మనం చెప్పుకోవాలనుకుంటే మన రైతు వారి పద్ధతుల్లో ఒక జానడు, ఎటు చూసినా జానడు ఉండేటట్టుగా మనము ఈ నాట్లు అనేవి వేసుకోవాలి. ఒక్కొక్క కుదురికి కూడా 3 నుంచి 4 కుదుళ్ళు ఉండేటట్టుగా ఈ నారు ఉండేటట్టుగా మనం విత్తుకోవాలి. ఇలా విత్తుకొని మనము మొత్తానికి ఇవన్నీ విత్తుకోవడానికి 2.5 విత్తనాలు కేజీల విత్తనాల తలకు నారు అనేది ఒక ఎకరానికి సరిపోతుంది. ఇలా విత్తుకున్న తర్వాత మనకి నారు చక్కగా పంట వేపుగా మంచిగా వస్తుంది. అందులో ఎటువంటి సమస్య కూడా ఉండదు. ఎందుకంటే మనం బాగా చివికినటువంటి పశువుల ఎరువు మనం వేసాం కనుక దాని నుంచి మనకి మొక్కకు కావలసినటువంటి అన్ని పోషక పదార్థాలు సమృద్ధిగా లభిస్తాయి. అంటే మొక్కకు కావాల్సినటువంటి 17 రకాల పోషక పదార్థాలు కావాల్సిన పరిమాణంలో కావాల్సిన రీతిగా మొక్కలకు అందుతాయి. అది తర్వాత మనము ఈ 25 రోజుల నుంచి 30 రోజులకు వచ్చిన తర్వాత ఈ గులిరాగి పద్ధతిలో ఏం చేయాలంటే ఈ మొక్కల పైనుంచి ఒక బరువైనటువంటి ఒక పట్టి అంటాము, పట్టి లేకపోయినా సరే ఒక ఏదైనా ఒక తిరిగేటటువంటిది ఒక చెక్క ఒక చెక్కతోనైనా సరే ఏదైనా దాంతో పైన మనకేంటంటే చదును చేసే దాంతో కొద్దిగా దున్న పైనుంచి లాగవాలి. అలా లాగిన పక్షంలో అదే మొక్క పూర్తిగా దానివల్ల మనకు పాడైపోకూడదు. అంటే ఇంచుమించుగా దానిపైన ఒక 50 నుంచి 60 కేజీల బరువు అనేది ఏంటంటే ఆ మొక్క పైన పడాలి. అలా పడడం వలన ఏమవుతుందంటే మనకి మొక్కల్లో మనకి వేరు వ్యవస్థ అలాగే పైన కాండం వ్యవస్థ తయారయ్యేటువంటి మధ్య ప్రదేశంలో ఎప్పుడైతే ఒత్తిడి ఏర్పడిందో అక్కడ నుంచి మనకి అధిక మొత్తంలో ఈ ఎక్కువగా ఈ టిల్లర్స్ అంటే కనుపులు అంటాము, అవి ఎక్కువగా రావడానికి మనకి వీలు పడుతుంది. ఎక్కువైతే ఎప్పుడైతే మనకి టిల్లర్స్ ఈ మనకి ఎక్కువగా వచ్చినాయో ఆ టిల్లర్స్ నుంచి మనకి ఎక్కువగా ఈ పంట అనేది రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కనుక ఈ గులిరాగి పద్ధతుల్లో ఇది తప్పనిసరిగా చేయాలి.
మనకి ఈ 25 నుంచి 30 రోజుల్లో ఒకసారి ఇలా బరువైనటువంటిది ఒకటి దానిపైన నడపడం, లాగటం, అలాగే ఆ తర్వాత 10 రోజుల వ్యవధుల్లో మరి రెండోసారి మళ్ళీ ఇలా లాగటం వలన ఏంటంటే మనకు ఈ పద్ధతుల్లో ఎక్కువ దిగుబడడానికి అవకాశం ఉంటుంది. అయితే మనకి మధ్యలో ఎందుకంటే ఇది మనం ఆరుతడిగా ఉంటుంది, ఎక్కువ నీరు పెట్టడానికి వీలు లేదు కనుక ఎక్కువగా కలుపు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంది. అయితే ఈ కలుపు కోసం ఎలాంటి రసాయనికమైన పద్ధతులు కూడా వాడడం అంత మంచిది కాదు. ఎందుకంటే ఇది మనము సేంద్రీయంగా మనకు ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుంది కనుక మనం దీన్ని ఏంటంటే సాధ్యమైనంత వరకు కూడా మనకి మధ్యలో మనకి కొన్ని సైకిల్ వేడర్స్ అని, తర్వాత దంతి టైప్ అని నానా రకాలుగా మనము మనకి మెకానికల్గా మనకి ఈ కలుపునంతటిని కూడా నివారణ చేయడానికి మంచి పరికరాలు అనేవి ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయి. ఈ వీటిని ఉపయోగించి, ఎందుకంటే మనము ఈ పంటని వరుసల్లో విత్తున్నాం కనుక ఈ గులిరాగి పద్ధతుల్లో మనకి కలుపు తీసుకోవడం అనేది చాలా సులభంగా ఉంటుంది. ఎటువైపు చూసినా మనకి 20 సెంటీమీటర్ల తేడా ఉంటుంది కనుక నిలువుగా ఒకసారి, అడ్డగా ఒకసారి మనము ఈ సైకిల్ వేడర్స్ అనేవి తిప్పుకోవటం వలన, అంటే 30 రోజులకు ఒకసారి, 22 నుంచి 35 రోజులకు ఒకసారి, అలా తర్వాత ఏదైనా అవసరం ఉంటే 45 రోజులకు ఒకసారి, ఈ రకంగా మనము ఈ సైకిల్ వేడర్తో కానీ చేసుకున్నట్టయితే కలుపు సమస్య రాకుండా ఉంటుంది. ఇది మాత్రం ప్రతి రైతాంగం కూడా గమనించాలి. అయితే మనకి ఈ పంట వేసిన తర్వాత 30 రోజులు పోయిన తర్వాత మనము సాధారణంగా అయితే వేరే పద్ధతులు అయితే ఎక్కువగా యూరియా వాడటం ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ మనం ఈ పద్ధతిలో మన సేంద్రియంగా వ్యవసాయం చేస్తున్నాం కనుక ఈ పద్ధతుల్లో మనం ఏం చేయాలంటే మనకి వానపాముల ఎరువు అనేది దొరుకుతుంది. ఈ వానపాముల ఎరువు ఎకరాకి ఒక 2 టన్నుల వరకు కూడా మనకి ఇది పైపాటుగా మొక్కల దగ్గర ఉండి పడేటట్టుగా మనము ఈ వానపాముల ఎరువు వేసుకోవటం వలన మనకి మొక్కకు కావాల్సినటువంటి అన్ని పోషక పదార్థాలు సమృద్ధిగా లభిస్తాయి. అలాగే మొక్కల తాలూకా తర్వాత ఫలసాయం కూడా చాలా మంచి దిగుబడి వస్తుంది. తర్వాత ఆ పంటలు కూడా చాలా నాణ్యత కలిగి ఉంటుంది, మంచి నాణ్యత. దాని వాల్యూ దాని తాలూకా ఇది చెప్పడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే ఒక్కసారి దాన్ని తినేవాళ్ళు ఏంటంటే మరి రెండోసారి అదే కావాలంటారు. ఎందుకంటే అందులో పోషక తత్వాలు అన్నీ ఉంటాయి కనుక అది ఎంతో నాణ్యత కూడుతూ ఉంటుంది. తర్వాత ఇది తినడం వల్ల ఆరోగ్యం కూడా సమృద్ధిగా లభిస్తుంది. కనుక ఇది ఈ పద్ధతుల్లో మనం చేసుకోవాలి. ఈ రకంగా దీనికి ఎరువులు అనేవి వేసుకోవడం వల్ల చాలా మంచి ప్రయోజనం ఉంటుంది.